దానం ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం. ఎవరైనా పేదవానికి మీ శక్తి కొలదీ చేసే ద్రవ్య సహాయము కాని వస్తు సహాయమును కాని ధర్మం అంటారు. ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. ధర్మం చేయడానికి పరిధులు లేవు. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కాని దానం చేయడానికి కొన్ని పరిధులున్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలులేదు. అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నా తీసుకోవడానికి విప్రులు సిద్ధంగా ఉండరు. శాస్త్ర నియమానుసారం దానయోగ్యమైనవి కొన్నే ఉన్నాయి. వాటిని దానం చేయాలి. వాటిని దశదానాలు అంటారు. ఇవి మొత్తం 10 దానాలు. గో భూ తిల హిరణ్య ఆద్య వాసౌ ధాన్యా గుడానిచ రౌప్యం లవణమిత్యాహుర్దశదానాః ప్రకీర్తితాః. దూడతో కూడుకున్న ఆవు, భూమి, నువ్వులు, బంగారము, ఆవునెయ్యి, వస్త్రములు, ధాన్యము, బెల్లము, వెండి, ఉప్పు ఈ 10ంటిని దశదానములుగా శాస్త్రం నిర్ణయించింది. వీటినే మంత్రపూర్వకంగా దానం చెయ్యాలి. అప్పుడే ఫలితముంటుంది. మరి ఏ ఏ దానం వల్ల ఏ ఏ ఫలం వస్తుందో తెలుసుకోవాలి కదా. గోదానం. గోవు అంగములందు 14 లోకాలు ఉన్నాయి. బాగా పాలు ఇచ్చేది, మంచి వయస్సులోనున్నది, దూడతో కూడుకున్నది అయిన ఆవును బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురము, రాగి తోక, నూతన వస్త్రములతో అలంకరించి ఆ ఆవుతో పాటు పాలు పితుక్కునే పాత్రను ఇస్తూ ఫల, దక్షిణ, తాంబూలములతో యథావిధిగా దానం చెయ్యాలి. గోవుకు కనీసం 6 నెలల గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. ఈ దానంతో శ్రీమహావిష్ణువు సంప్రీతుడై దాతకు స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తాడు. భూదానం. కృతయుగంలో హిరణ్యాక్షుని కారణంగా శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీహరి వరాహావతారం ధరించి ఆ భూమిని తన దంష్ట్రాగ్రంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రము, సమస్త సస్యసమృద్ధము అయిన భూమిని దానం చేయుటచేత అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ దానంతో శంకరుడు సంప్రీతుడై దాతకు శివలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీమహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయడం వలన సమస్త పాపములు నశిస్తాయి. ఈ దానంతో శ్రీమహావిష్ణువు సంప్రీతుడై దాతకు విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. హిరణ్య సువర్ణదానం. హిరణ్యము అంటే బంగారం. బ్రహ్మదేవుని గర్భం నుండి పుట్టిన బంగారాన్ని దానం చేయడం వలన దాత సమస్త కర్మల నుంచి విముక్తుడవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై దాతకు అగ్నిలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆద్య నెయ్యి దానం. ఆద్యము అంటే ఆవు నెయ్యి. ఈ నెయ్యి కామధేనువు పాల నుండి ఉద్భవించింది. ఈ నెయ్యిని యజ్ఞయాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అట్టి ఆద్యాన్ని దానం చేయడం వలన సకల యజ్ఞఫలం లభిస్తుంది. ఈ దానంతో మహేంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు.
వస్త్రదానం. శీతోష్ణముల నుండి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రం కేవలం అలంకారినికే కాకుండా మాననాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయడం వలన సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలుగాలని దాతను దీవిస్తారు. ధాన్యదానం. జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యం. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణం. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయడం వలన సకల దిక్పాలకులు సంతృప్తి చెంది దాతకు ఇహలోకమందు సకల సౌఖ్యము అనుగ్రహించి పరమందు దిక్పాలక లోకప్రాప్తిని అనుగ్రహిస్తారు. గుడ బెల్లం దానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకురసం నుండి పుట్టింది. ఈ బెల్లమంటే వినాయకునకు శ్రీమహాలక్ష్మీదేవికి ఇష్టం. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంప్రీతులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. రజత వెండి దానం. అగ్నిదేవుని కన్నీటి నుండి ఉత్పన్నమైనది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంప్రీతులై దాతకు సర్వ సంపదలను, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. లవణ ఉప్పుదానం. రుచులలో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంప్రీతుడై దాతకు ఆయుర్దాయమును, బలాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. ఇతర దానాలు చేయడం వలన కలిగే ఫలితాలు. 1. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. 2. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. 3. బంగారాన్ని దానం చేస్తే దోషాలు తొలగుతాయి. 4. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. 5. పెరుగును దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. 6. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. 7. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. 8. తేనెను దానం చేస్తే సంతానం కలుగుతుంది. 9. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు తగ్గి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. 10. టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. 11. దీపాలు దానం చేస్తే కంటిచూపు మెరుగుపడుతుంది. 12. గోదానం చేస్తే రుణవిముక్తులవుతారు, ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. 13. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం కలుగుతుంది, ఈశ్వరలోక దర్శనం కలుగుతుంది. 14. వస్త్రదానం చేస్తే ఆయుష్షు పెరుగుతుంది. 15. అన్నదానం చేస్తే పేదరికం తొలగిపోయి ధనవృద్ధి కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.